మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. ధృతరాష్ట్రుడు తన మనస్సులో ఈ విధంగా ఆలోచించాడు. విదురుడు చెప్పినట్లు వెళ్ళుట వలన రెండు ముఖ్యమైన ప్రయోజనాలు నెరవేరుతాయి. అందు మొదటిది, గ్రహణ స్నానము వలన కలిగిన పుణ్యముతో పాండుకుమారులయందు మన వలన కలిగిన అపచారముల యొక్క పాప ఫలితములు తొలగింపబడవచ్చును. రెండవది, పాండుకుమారుల వనవాసకాలము పూర్తి అవుతోంది కనుక వారి మానసిక శారీరక పరిస్థితులను గమనించవచ్చును. మరియును వారితో సంభాషించు సమయమందు రాబోవు అజ్ఞాతవాసమును గురించి వారు రచించు ప్రణాళికను కూడా తెలుసుకొను అవకాశము కలుగవచ్చును. ఇలా ఆలోచిస్తున్న ధృతరాష్ట్రుడు విదురునితో ఇలా అన్నాడు. అటులనే నీ సంకల్పము ప్రకారమే పోయి వచ్చెదము. ధృతరాష్ట్రుని మనోగతమును పసిగట్టిన విదురుడు ఇలా అన్నారు. సంకల్పము వాసుదేవునిది, దానిని అనుసరించి ప్రవర్తించినచో ఎల్లరకు క్షేమము కలుగును. కృష్ణ బలరాములతో కలిసి గ్రహణ స్నానమునకై బయలుదేరు వారందరూ వస్త్రాభరణములతోనూ నానా విధమైన పుష్పములు అల్లిన దండలతోనూ అలంకృతులై సిద్ధమయ్యారు. కొందరు రథములలోనూ మరికొందరు అశ్వములపైనను అధిష్ఠించి ఉన్నారు. 4 దినములు ప్రయాణించి స్యమంతక క్షేత్రమును చేరుకొని అచట దట్టముగానున్న కొమ్మలు కలిగి నిండుగా పుష్పించిన పొన్న చెట్లు గల వనమందు విడిది చేశారు. మిగిలిన ప్రాంతముల నుండి వచ్చిన వారికి కూడా ఆ పరిసర వనములలో తగిన ఏర్పాట్లు చేయబడ్డాయి. కృష్ణ బలరాములతో కూడిన యాదవులను మిగిలిన బృందములను చాలామంది అమావాస్య ఘడియలు ప్రవేశించగానే గ్రహణము యొక్క పట్టు స్నానమును ఆచరించి ఉపవాస వ్రతమున మంత్రజపాది అనుష్ఠానములను గావించారు.
గ్రహణకాలము పూర్తి అయిన వెనుక వారందరూ మలిస్నానమును కూడా పూర్తిగా వించుకొన్నారు. అటుపైన విశాలమగు ప్రదేశమున కల వృక్ష ఛాయలందు చిగురుటాకులతో సిద్ధపరచబడిన ఆసనములపై కూర్చుండి తమ తమ మనోభీష్టములను అనుసరించి సుఖగోష్ఠులలో పాల్గొన్నారు. పాండుకుమారులను ద్రౌపదియు ధృతరాష్ట్రుడు మొదలగు వారున్న ప్రదేశమునకు వెడలి వారిని కలిశారు. పాండవులు తల్లియగు కుంతికి, గాంధారీ ధృతరాష్ట్రులకు, భీష్మ ద్రోణ విదురులకు ప్రణమిల్లి సంజయుని కుశల ప్రశ్నలతో పలుకరించారు. తరువాత పాంచాలి తన సవతులతో ప్రేమపూర్వకముగా మాట్లాడింది. విదురుడు ప్రేమపూర్వకముగా ధర్మరాజుతో ఇలా పలికాడు. అనఘా, మీరు సచీలురై పర్వతముల వంటి కష్టములను కూడా సహించారు. రుద్రాది దేవతలను మెప్పించి దివ్య శక్తులను వారి నుండి పొంది కూడా నియమము తప్పక వనవాస దీక్షను కొనసాగిస్తున్నారు. అపకారములు గావించిన దుర్యోధనాదులను జయద్రథుని కనికరముతో రక్షించి విడిచిపెట్టారు. ఇట్టి దుశ్శీలురు కనుకనే వాసుదేవుడు ఎల్లవేళలా మిమ్ము వెన్నంటి కాపాడుతూ వారి బారి నుండి రక్షిస్తున్నాడు. రాబోవు అజ్ఞాతవాసము కూడా నిర్విఘ్నముగా పూర్తి చేసుకొని మీ రాజ్యమును మీరు పొందగలరు. అంత ధృతరాష్ట్రుడు యుధిష్ఠిరునితో ఇలా అన్నాడు. కుమారా, మీరు ఐదుగురును పాంచాలియు క్షేమమే కదా. మీ వనవాస కాలము పరిసమాప్తముగానున్నది. అజ్ఞాతవాసమునకు వలసిన ప్రణాళికను సిద్ధము చేసుకొను సమయము ఆసన్నమైనది. యుధిష్ఠిరుడు, మహారాజా, మీ దయవలననే కదా మేమింత క్షేమముగా ఉన్నవారము. వాసుదేవుని ప్రణాళికయే తప్ప సొంతముగా మా ప్రణాళిక అనున్నది లేదు. అంతయు వాని సంకల్పము ప్రకారమే జరుగుచున్నదని నా విశ్వాసము. భీష్మద్రోణులు గాంధారీ ధృతరాష్ట్రులను సంజయునితో కలిసి శ్రీకృష్ణ బలరాములను కలుసుకొని వారి వద్ద సెలవు తీసుకున్నారు. తీసుకొని హస్తినాపురమునకు బయలుదేరారు. అంతటా అచటకు విచ్చేసిన అనేక రాజ్యముల అధిపతులకు రాజన్యులు ఉగ్రసేనాది యాదవ ప్రముఖులను సన్మానించి తృప్తిపరిచారు. మత్స్య దేశాధిపతి మరియు కొందరు రాజన్యులు వారి భార్యలను శ్రీకృష్ణుని దర్శించి పారవస్యమునందారు. శ్రీకృష్ణ బలరాములు వారందరును సముచితముగా సన్మానించి సంతోషపెట్టారు. వారందరూ ఉగ్రసేనాది ప్రముఖులతో కృష్ణుని కీర్తించుచు ఇలా పలికారు. ఈ శ్రీకృష్ణుడు అసామాన్య పురుషుడు. ఈతని పాదతీర్థము పవిత్రము. ఆ పవిత్ర జలములను గూర్చి వర్ణించుట వలన మన మనస్సులను పునీతములై శుభప్రదములు అగుచున్నవి. ఇతని పాదపద్మములు సోకిన ప్రదేశమంతయు ముక్తికి అలవాలమగుచున్నది. ఈ పురుషోత్తముని దివ్య మంగళ విగ్రహము సనక సనందనాదులకు సైతము యోగదృష్టిచే సాక్షాత్కరింపచేసుకొనుట సుదుష్కరము. అట్టి ఈతని దివ్య స్వరూపమును వీక్షింపగలుగు ఈ గోపాలకులు ఎంతటి తపస్సును ఆచరించిరోగదా. వీరు స్వర్గ నరకములను గురించి ఏమాత్రము ఆలోచింపరు. మోక్షస్వరూపుడైన ఈ విభుని ప్రత్యక్షముగా సేవించుచున్నారు. తనివి తీరా అతనితో సంభాషించుచున్నారు. ఇతని సుఖస్పర్శను పొందుచున్నారు. లోకనాథుడగు ఇతనితో ఆడుచు పాడుచు ఆనందించుచున్నారు. ఇతనితో స్నేహము నెరుపుచున్నారు. వీరే నిజమైన భాగ్యవంతులు. స్వస్తి సశేషము.